హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం పెసరట్టు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక పెద్ద కప్పు పెసలు తీసుకున్నానండి. తర్వాత ఒక 50 గ్రామ్స్ పచ్చిపప్పు తీసుకున్నానండి. అదే క్వాంటిటీ మినపప్పు కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో 50 గ్రామ్స్ రైస్ కూడా వేసుకున్నానండి. అన్నీ కలిపి ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలండి దోశ వేసుకోవడానికి. బాగా కడిగి 8 అవర్స్ నానబెట్టుకున్నానండి నేను. 8 అవర్స్ నానాక మిక్సీ వేసుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా వేసుకోవాలి. ఇందులోకి 4 అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, పెసలు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మరీ బరకగానే కలుపుకోవాలండి, మిక్సీ చేసుకోవాలండి. మరీ పేస్ట్ లాగా అవసరం లేదు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చేశానండి నేను ఇక్కడ పిండిని. పిండిలోకి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి టేస్ట్కి సరిపడా. ఫార్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు పెసర దోశ. నెక్స్ట్ ఇందులోకి పసుపు కూడా యాడ్ చేశానండి ఒక హాఫ్ స్పూన్ నేను. దోశ పిండి రెడీ అండి. ఇప్పుడు స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి దోశ వేసుకొని. కొంచెం మందంగా వేసుకుంటేనే బాగుంటుందండి పెసరట్టు పలుచగా కన్నా. ఆల్రెడీ నేను అల్లం అందులో పిండిలో వేసేసానండి, ఇంకా ఏమీ వేయట్లేదు అల్లం దోశలో. ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మాత్రమే వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇష్టమైన వాళ్ళు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను పిండిలో వేసానని వేయలేదండి. గీతో అయినా కాల్చుకోవచ్చు, నెయ్యి ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు అండి. పిల్లలకి గీతో వేసేస్తానండి నేను. పెసరపప్పు చాలా మంచిదండి హెల్త్కి. ప్రోటీను ఈజీగా డైజెస్ట్ అయ్యిద్ది. వీక్లీ కంపల్సరీ తినాలండి 2 టైమ్స్ అయినా. బాగా క్రిస్పీగా అయ్యేదాకా స్లో ఫ్లేమ్లోనే వేయించుకున్నానండి నేను దోశని. ఇక్కడ దోశ రెడీ అండి, పెసరట్టు రెడీ అండి. అల్లం చట్నీతో చాలా బాగుంటుందండి దోశ ఇది. అల్లం చట్నీ నిల్వ చట్నీ అయినా బాగానే ఉంటుంది, పచ్చిమిరపకాయలతో చేసిందైనా బాగానే ఉంటుందండి ఈ దోశకి. పెసరట్టు రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching.